సంగమేశ్వరాలయ శిఖరం పైభాగం ఈరోజు బయటపడింది. అందరూ దర్శించుకోవచ్చు. ప్రస్తుతం శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం 864.8. ఇంకా సంక్రాంతి తర్వాత ఆలయం పూర్తి స్థాయిలో బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రతిరోజు అర్ధడుగు నీళ్లు బయటపడుతూ వస్తున్నాయి. తెలకపల్లి రఘురామ శర్మ, సప్తనది సంగమేశ్వరాలయ ప్రధాన అర్చకులు, సప్తనది సంగమేశ్వర క్షేత్ర పురోహితులు, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. శిఖరానికి పతాకానికి కట్టిన తాళ్ళన్నీ కూడా తీయడం జరుగుతూ ఉన్నది. తొణుకుల గుట్టము. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. దండలు తేమ్మ. ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అయింది.
ఫోటోలు వీడియోలు అన్నీ అయిపోయినాయి.
అయ్యా, నువ్వు ఈ నేను రా చెప్తా. ఇది.